నమస్తే, నేను మీ డాక్టర్ Suri Raghuram. మనకి టెక్నాలజీ బాగా పెరిగిన తర్వాత, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రజలకి వాళ్ళకి గతంతో పోలిస్తే ఆరోగ్యం గురించి అవగాహన అనేది బాగా పెరిగింది. దాంతో వీళ్ళు గతంతో ఎప్పుడో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాస్తే టెస్టులు చేయించుకునే వాళ్ళు కాస్త వాళ్ళకి వాళ్ళే ఈ కార్పొరేట్ ల్యాబ్స్ అంటే పెద్ద ల్యాబ్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత వెళ్ళి ప్యాకేజీల్లో టెస్టులు చేయించుకుంటూ మొదలుపెట్టారు. ఈ టెస్టులు చేయించుకున్నప్పుడు అందులో చాలా కామన్గా చేసే టెస్టే lipid profile test. ఈ కొవ్వులకి సంబంధించిన పరీక్ష. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కొలెస్ట్రాల్ టెస్ట్ అనమాట. మంచి కొవ్వు, చెడు కొవ్వు, దీనికి సంబంధించిన టెస్ట్ కామన్గా చేస్తూ ఉంటారు. ఇందులో వాల్యూస్ చూసి చాలామంది కంగారు పడి మా దగ్గరికి వస్తున్నారు. అట్లాగే అనేక రకాల డాక్టర్స్ని వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది వాళ్ళు చేయించుకోవడం ఒక ఎత్తు అయితే, డాక్టర్స్ ఎప్పుడైనా అవసరం అనుకున్నప్పుడు lipid profile test చేస్తూ ఉంటారు. దాంట్లో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉన్నా, ldl ఎక్కువ ఉన్నా, లేదా ట్రైగ్లిజరైడ్ లాంటివి ఎక్కువ ఉన్నప్పుడు, బాబు ఇది పలానాది ఎక్కువ ఉంది, నువ్వు ఇలాంటి మార్పులు చేసుకో, ఈ ట్యాబ్లెట్స్ వేసుకో అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో వీటిని చాలామంది కంగారు పడుతున్నారు, ఇవి ఏంటి, వాళ్ళకి సగం అర్థం అవుతుంది, సగం అర్థం కాదు. సో ఇటువంటి కన్ఫ్యూజన్ ఉండకూడదు. దీని గురించి మరీ డెప్త్ వెళ్ళకుండా ప్రాథమిక అవగాహన అనేది ఉండాలి అనే ప్రయత్నంతో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మీ ముందుకి రావడం జరిగింది. సరే, మంచిది. మనం ఆ lipid profile test ఏంటి, దాని కథా కమ విషయం ఏంటో చూద్దాము. ముఖ్యంగా మనం రెండు రకాల ముఖ్యమైన ఫ్యాట్స్ గురించి తెలుసుకోవాలి. మన శరీరంలో ఫ్యాట్స్ అనేది చాలా కీలకమైన భాగం. ఫ్యాట్ గురించి తెలిసిన నిజాల కంటే అపోహలే జనాల్లో ఎక్కువ ఉన్నాయి. ఈ ఫ్యాట్ తింటే ఏదో అయిపోద్ది, ఫ్యాట్ తింటే ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఫ్యాట్ తింటే మనిషి ప్రాణం పోతుంది, గుండెపోటు వస్తుంది. అఫ్కోర్స్ అవన్నీ నిజమే, కానీ కొంతవరకే నిజం. మనిషికి వాస్తవానికి ఫ్యాట్ తినకపోతే మనిషి చనిపోతాడు. శరీరంలో ఎప్పుడైతే మనం పెట్రోల్ ట్యాంక్లో ఎలాగైతే ట్యాంక్ మనం పెట్రోల్ నిండా కొట్టించుకుంటామో అవసరాలకు ఉపయోగపడేలాగా, అలాగే మన శరీరంలో ఎనర్జీని కూడా ఫ్యాట్ రూపంలో బాడీ స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఫ్యాట్స్ అనేవి లేకపోతే మనిషికి ప్రాణమే ఉండదు. ఇంత కీలకమైన ఫ్యాట్స్ గురించి మనం లేనిపోయిన అపోహలకు పోయి ఆహారంలో మార్పులు చేసుకుని మంచి కంటే చెడు ఎక్కువ తెచ్చుకున్నాం. సో ఈ ఫ్యాట్స్ ఇవి ఎలాంటివి ఉంటాయి మన బాడీలో? బేసిక్గా మన శరీరంలో రెండు రకాల ఫ్యాట్స్ ఉంటాయి, రిజర్వ్ ఫ్యాట్స్ అన్నమాట. అందులో మొదటిది అందరికీ తెలిసిన కొలెస్టిరాల్, రెండవది ట్రైగ్లిజరైడ్స్. కొలెస్ట్రాల్ అంటే చాలామంది తెలుసు, ట్రైగ్లిజరైడ్ పెద్దగా తెలియదు జనాలకి. సో ఈ కొలెస్టిరాల్, triglycerides, కొలెస్టిరాల్ అనేది రెడీలీ అవైలబుల్ fat అనమాట. మన జేబులో డబ్బులు ఉంటాయి, అట్లాగే మనం ఎక్సెస్ మనీ మన దగ్గర ఉంటే అది ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాచుకుంటూ ఉంటాం. సో అది వెంటనే ఉపయోగపడదు, జేబులో ఉన్న డబ్బులు తక్షణం వాడుకోవడానికి పనికొస్తూ ఉంటాయి. అట్లాగే కొలెస్టిరాల్ అనేది readily usable, readily available fat అనమాట జీవక్రియకి. మిగిలిపోయిన ఎక్సెస్ని కొలెస్టిరాల్ ట్రైగ్లిజరైడ్స్ కింద బాడీ దాచుకుంటూ ఉంటుంది.
సో ఈ కొలెస్ట్రాల్ కానీ లేదా ఈ ట్రైగ్లిజరైడ్స్ కానీ రెండు కూడా లివర్లో తయారవుతూ ఉంటాయి. ఎక్కడి నుంచి తయారవుతాయి? మనం తిన్న ఆహారంలోని కొవ్వు పదార్థాల నుంచే ఈ రెండు రకాల ఫ్యాట్స్ అనేవి మన బాడీలో తయారవుతూ ఉంటాయి. లివర్లో ఇవి తయారయ్యాక అవి శరీరంలోని అన్ని భాగాలకి, అంటే అన్ని కణాలకి చేరాలి. ఈ చేరడానికి ఈ కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్కి వాటికి శక్తి లేదు. ఇవి ప్రవహించే రక్తంలో ఇవి కరగవు, డిజాల్వ్ కావు. సో వీటిని శరీరంలోని భాగాలకి తీసుకెళ్ళడానికి ఒక క్యారియర్ కావాలి, ఒక వాహకం, ఒక వెహికల్ అనేది కావాలి. అలాంటి వెహికల్సే లైపోప్రోటీన్స్. ఇవేం చేస్తాయంటే ఆ ఫ్యాట్ మాలిక్యూల్ని పట్టుకుని ఏ పార్ట్కి తీసుకెళ్లాలో ఆ పార్ట్కి చేరుస్తూ ఉంటాయి. ఇలాంటి లైపోప్రోటీన్స్ మన శరీరంలో మూడు ఉంటాయి కీలకమైనవి. అవి లో డెన్సిటీ లైపోప్రోటీన్, ldl అంటారు దీన్ని, very low density lipoprotein VLDL, high density lipoprotein HDL. So ఈ ఇందాక చెప్పుకున్న రెండు రకాల ఫ్యాట్స్, అట్లాగే ఈ మూడు క్యారియర్స్, ఈ ఐదింటిని కలిపి lipid profile test అంటూ ఉంటారు, లేదా లిపిడ్ ప్యానెల్ టెస్ట్ అని కూడా అంటూ ఉంటారు. లిపిడ్స్ అంటే ఈ రకమైన శరీరంలో ఉపయోగపడే ఫ్యాట్స్ అన్నమాట. సో ఈ ఐదు కలిపి cholesterol, triglyceride, LDL, VLDL, HDL, వీటిని ఒక్కొక్క దాని గురించి వివరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా మొదటిది కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ అనేది చాలా కీలకమైన శరీరంలోని ఒక ఫ్యాటీ కెమికల్. ఇది ఒక జిడ్డులాగా ఉంటుంది, ఒక బంకలాగా అనమాట. సుమారు ఒక డాల్డా లాగా లేదా ఒక గ్రీజ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇది ఎక్కువగా లివర్ అనే టిష్యూలో తయారవుతూ ఉంటుంది. మన సమాజంలో కొలెస్ట్రాల్ చుట్టూ లేని పోని పిచ్చి భయాలన్నీ ఎక్కువైపోయాయి. కొలెస్ట్రాల్ తింటే ఏదో అయిపోతుంది, మనిషి చనిపోతాడు, అదిగో ఎక్కువైపోయి, ఇదిగో ఎక్కువైపోయి. వాస్తవంగా శరీరంలో కొలెస్ట్రాల్ అనేది చాలా కీలకమైన కెమికల్. దీంట్లో ప్లస్లు మైనస్లు రెండు ఉన్నాయి, కానీ చాలామందికి ఆ మైనస్లే తెలుసు. మరి ప్లస్లు ఏంటి, కొలెస్ట్రాల్తో ఉపయోగం ఏంటి? చాలా ఉపయోగాలు ఉంటాయి. కొలెస్ట్రాల్ అనేది శరీరంలోని అనేక రకాల కీలకమైన హార్మోన్స్కి ఇది ముడిసరుకు. ఉదాహరణకి టెస్టోస్టిరాన్ కానీ, ఈస్ట్రోజన్ కానీ, ప్రొజెస్టిరాన్ కానీ, ఇటువంటి అత్యంత కీలకమైన హార్మోన్స్కి ముడిసరుకు ఈ కొలెస్ట్రాల్. అట్లాగే విటమిన్ డి గురించి కూడా మీకు తెలుసు. శరీరం మన సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ విటమిన్ డి తయారవుతుందని అనుకుంటూ ఉంటాం. మరి ఆ సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ కొలెస్ట్రాల్ అనే ముడిసరికే కెమికల్ రియాక్షన్ జరిగి సో విటమిన్ డి కింద మారుతూ ఉంటుంది. అట్లాగే తిన్న ఆహార పదార్థాల్లోని ఫ్యాట్ని డైజెస్ట్ చేసే బాధ్యత కూడా ఈ కొలెస్ట్రాల్దే. సో ఇలాంటి అనేక రకాల జీవక్రియలకి కీలకమైన ముడి సరుకు ఈ కొలెస్ట్రాల్. మరి చెడు విషయానికి వస్తే దీంతో అంతకి ఎంత మంచి ఉందో అంతే చెడు ఉంది. కొలెస్ట్రాల్ కనుక ఎక్కువైపోయి అదుపు తప్పి శరీరంలోకి కణజాలంలోకి చేరినప్పుడు ఆ చేరే దశలో రక్తనాళాల్లో ఇది కనుక పేరుకుపోతే అక్కడ ఇదొక ప్లేక్ లాగా, ఒక అడ్డులాగా ఇది ఆ రక్తనాళాల్లో డెవలప్ అయ్యి ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేసి ఎథెరోస్క్లెరోసిస్ అంటాం, ఆ ప్లేక్ లాగా ఏర్పడి రక్తపు ఫ్లోని ఇది అడ్డుకుని మరీ తీవ్రమైతే గుండెపోటుకి దారి తీయచ్చు, స్ట్రోక్ రావచ్చు, గుండెపోటు రావచ్చు, లేదా పెరాలసిస్కి రావచ్చు. ఇటువంటి చెడు కూడా ఈ కొలెస్ట్రాల్ అనేది చేస్తూ ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ అనేది శరీరంలో ఆల్మోస్ట్ ప్రతి కణజాలంలోనూ ఉంటుంది. ఆ కణజాలానికి ఎనర్జీ కావాల్సి వచ్చినప్పుడు, శక్తి కావాల్సి వచ్చినప్పుడు జీవక్రియలకి ఈ కొలెస్ట్రాల్ అక్కడ ఆ శక్తిని అనేది ఇవ్వడానికి మనకి బండికి పెట్రోల్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఇందాక చెప్పుకున్నట్టుగా నేరుగా రక్తంలో ఇది డిజాల్వ్ అయ్యి శరీరంలో అన్ని భాగాలకి చేరదు. సో దీనికి ఒక వెహికల్ కావాలి, అది మనం నెక్స్ట్ చెప్పుకుందాం. కొలెస్ట్రాల్ అనేది ఎప్పుడు కూడా మనిషి రక్తంలో 200 బిలో ఉండాలి. 200 బిలో ఉంటే ఆ వ్యక్తి హెల్దీగా ఉన్నట్టు. 200 నుంచి 239 వరకు కూడా మోడరేట్గా ఉన్నట్టు, అంటే తక్కువ కాదు, నార్మల్గా లేదు, అలా మరీ ఎక్కువ లేదనమాట. 200 నుంచి 239 దాకా ఇది ఉండొచ్చు. 239 దాటితే ప్రమాదం, 270 దాటితే చాలా ప్రమాదం. అబౌవ్ 300 ఉంటే ఆ పేషెంట్ రిస్క్లో ఉన్నట్టు అనమాట, ప్రమాదం దారితీసే పరిస్థితుల్లో ఉన్నట్టు. సో ఇది ఈ కొలెస్ట్రాల్ విషయం. ఇక రెండో fat triglycerides. ఇది పెద్ద మాలిక్యూల్, ఒక లార్జ్ కెమికల్ అనమాట. ఇది శరీరంలో కొలెస్ట్రాల్ లాగా రెడీమేడ్గా దేనికి జీవక్రియలకి ఇది పెద్దగా పనికిరాదు. మన తిన్న ఆహారంలో మిగిలిపోయిన ఎక్సెస్ క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో అవి, అంటే మనం తిన్న స్వీట్స్ కానీ జీవక్రియకి అవసరమైనంత fat తయారు చేసేసుకోగా, కొలెస్ట్రాల్ బాడీ తయారు చేసేసుకోగా మిగిలిపోయిన ఎక్సెస్ ఈ ఎనర్జీని, క్యాలరీస్ని, ఆల్కహాల్ ద్వారా వచ్చిన క్యాలరీస్ని, లేదా మనం ఈ కార్బోహైడ్రేట్ ఎక్కువగా తిన్నప్పుడు వచ్చిన మిగులు వేస్ట్ని శరీరం కట్టకట్టి దాన్ని ఒక పెద్ద కెమికల్ కింద మార్చి, ఆ కెమికల్ పేరు ట్రైగ్లిజరైడ్స్, శరీరంలోని అనేక రకాల కణజాలంలో తోసేసి దాచేస్తూ ఉంటుంది. సో అక్కడ వీటిని అలా పేర్చుకుంటూ పోతుంది అనమాట. సో అలాగ దాచుకుంటుంది ఈ ట్రైగ్లిజరైడ్. ఇది కూడా సేమ్ ప్రాబ్లం. ట్రైగ్లిజరైడ్స్ అనేవి శరీరంలో ఎంత ఉండాలో అంతే ఉండాలి. దీనికి నార్మల్ వాల్యూ 150, 150 బిలో ఉండాలన్నమాట. ఇది ఆ నార్మల్ వాల్యూ దాటి ఎక్కువైతే గనక శరీరపు ఆ ట్రాన్స్పోర్ట్ అయ్యే ప్రాసెస్లో శరీరపు రక్తనాళాల్లో ఇది పేరుకుపోతే అక్కడ కూడా అది ప్లేక్కి దారితీసి, అంటే ఒక అడ్డులాగా అది ఏర్పడడానికి దారితీసి గుండెపోటు రావచ్చు, పెరాలసిస్ రావచ్చు. సో ట్రైగ్లిజరైడ్ అనేది అంతగా మంచి కొవ్వు కాదు. సో ఇందాక మనం చెప్పుకున్న కొలెస్ట్రాల్ని కానీ ట్రైగ్లిజరైడ్స్ కానీ సుమారుగా బ్యాడ్ ఫ్యాట్స్ అని అనుకుంటూ ఉండాలి. అదుపు తప్పితే బ్యాడ్ ఫ్యాట్స్ అనమాట. సో ఈ చెడు కొవ్వులు, ఈ కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్స్ కానీ అధికం అవడానికి దారితీసే ఆహార పదార్థాలు ఏవి, ఏ ఆయిల్స్ తాగడం వల్ల, ఏ ఆయిల్స్ వాడడం వల్ల ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి, ఎలాంటి ఆహార పదార్థాల్లో మనం ఆయిల్స్ ఎక్కువ యూజ్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ ఆయిల్ ఎక్కువ తీసుకోవచ్చు, ఏది ఎక్కువ తీసుకోకూడదు, వీటన్నిటి గురించి నేను సెపరేట్గా ఒక వీడియో ఒకటి చేయడం జరిగింది. అనేక రకాల ఆయిల్స్ అంటే కెనోలా కానీ, లేదా గ్రేప్ సీడ్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, వీటి గురించి నేను సెపరేట్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేని కొన్ని పిచ్చి పిచ్చి అపోహలు లేకుండా డెప్త్గా మీకు చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. సరే, మంచిది. ఈ రెండు అయిపోయిన తర్వాత ఈ రెండింటిని, లివర్లో తయారైన రెండింటిని శరీరంలోని భాగాలకు చేర్చే క్యారియర్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది LDL, low density lipoprotein. LDL అనేది ఒక క్యారియర్ ప్రోటీన్. ఇది రెండు రకాల ఫ్యాట్స్తోనూ బైండ్ కాగలదు. అంటే కొలెస్ట్రాల్ ప్లస్ ట్రైగ్లిసరైడ్స్ రెండింటిని కూడా ఇది బైండ్ అవుతుంది. ఆ కెమికల్ రియాక్షన్ జరిగి వాటిని పట్టుకుంటుంది. కానీ ఎక్కువ శాతం ldl ఎప్పుడు కూడా కొలెస్ట్రాల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. సో కొలెస్ట్రాల్తో బైండ్ అయి ఉంటుందన్నమాట. అందుకని దీన్ని కూడా fat అని అనుకోవచ్చు. ఈ ldl అనేది ఏం చేస్తుంది అంటే లివర్ నుంచి ఈ కొలెస్ట్రాల్ మాలిక్యూల్స్ని శరీరంలోని కణజాలాలకు చేరుస్తూ ఉంటుంది, నిరంతరాయంగా చేరుస్తూ ఉంటుంది. సో ఈ చేరుస్తూ ఉండే ప్రక్రియలో రక్తనాళాల్లో ఇది అధికంగా ఉంటే ఆ రక్తనాళాల్లోకి ఈ ఫ్యాట్ని అది చేర్చి రక్తనాళాల్లో బ్లాక్ ఏర్పడడానికి దారితీస్తూ ఉంటుంది. సో కాబట్టి ఎల్డిఎల్ని బ్యాడ్ fat అనుకోవాలి. ఇది ఎప్పుడు కూడా 100 బిలో ఉండాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉన్నా కూడా ldl levels high ఉన్నాయనుకోండి, పేషెంట్ ఎప్పుడు రిస్క్లో పడతాడు. ఎందుకంటే ఉన్న ఆ కొలెస్ట్రాల్ని కూడా ఇది నిరంతరాయంగా శరీరంలో కణజాలాలకి రక్తనాళాల ద్వారా తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి ldl అధిక మోతాదులో ఉంటే మన రక్తనాళాలని బ్లాక్ చేయడానికి ఇది దారితీయగలదు. సో ldl అనేది ఎప్పుడు కూడా చాలా డేంజరస్ బ్యాడ్ fat. సో ఇది ఎప్పుడు కూడా అదుపులో ఉండాలి. చాలామంది ldl అనే విషయం తెలియక దీన్ని తక్కువ అంచనా వేస్తున్నారు. ఇది ఎక్కువ ఉండడం అనేది ఎప్పుడూ ప్రమాదకరమే. మనం తిన్న ఆహార పదార్థాల్లోని ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే చెడు కొవ్వు కలిగిన ఆహార పదార్థాలు, నూనెలు, ఉదాహరణకి పామ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, డాల్డా లాంటివి తిన్నప్పుడు ఈ ldl అనేది అధిక మోతాదులో తయారై శరీరానికి మనకి చెడు చేస్తూ ఉంటుంది. ఇక రెండోది VLDL, very low density lipoprotein. ఇది కూడా చెడు కొవ్వు. ఇది కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కొలెస్ట్రాల్ అండ్ ట్రైగ్లిజరైడ్ రెండింటినీ కూడా లివర్ నుంచి రక్తనాళాల ద్వారా శరీర కణజాలాలు చేరుస్తూ ఉంటుంది. కానీ ఎక్కువగా VLDL అనేది కొలెస్ట్రాల్ కంటే ఎక్కువగా ట్రైగ్లిజరైడ్స్ని తీసుకెళ్తూ ఉంటుంది. ldl ఎక్కువగా కొలెస్ట్రాల్ని తీసుకెళ్తుంది, VLDL ఎక్కువగా ట్రైగ్లిజరైడ్స్ని మోసుకుని శరీరంలో కణజాలాల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇది కూడా తీసుకెళ్లే ప్రాసెస్లో ఈ రక్తనాళాల్లో కనుక ట్రైగ్లిజరైడ్స్ని పేరుకునేలాగా చేస్తే అక్కడ ఆ ట్రైగ్లిజరైడ్స్ ఒక బ్లాక్ దారి తీయచ్చు. బ్లాక్ ఏర్పడడానికి ప్లేక్ అంటాం దాన్ని. ఆ ప్లేక్ ఏర్పడడానికి దారితీసి స్ట్రోక్ రావడానికి కారణం అవుతూ ఉంటుంది. సో విఎల్డిఎల్ కూడా ఎక్కువ ఉండకూడదు. విఎల్డిఎల్కి నార్మల్ వాల్యూ అనేది ఖచ్చితంగా లేదు. ఎందుకంటే మీరు టెస్ట్ చేసినప్పుడు విఎల్డిఎల్ నేరుగా కొలవరు. ట్రైగ్లిజరైడ్ ఎంత ఉంది అనే దాన్ని ఆధారం చేసుకుని సుమారుగా ఒక లెక్క చెప్తారు తప్పితే ఖచ్చితంగా విఎల్డిఎల్ ఎంతో ఉండాలని లేదు. ఎప్పుడైతే ట్రైగ్లిజరైడ్స్ లెవెల్ ఎక్కువ ఉన్నాయో ఆబ్వియస్లీ విఎల్డిఎల్ ఎక్కువ కూడా లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఈ ldl, vldl ఇవేం చేస్తాయి? లివర్ నుంచి కణజాలాలకి కొవ్వును తీసుకెళ్తున్నాయి. మన శరీరం ఎప్పుడు కూడా తన జాగ్రత్త తను తీసుకుంటూ ఉంటుంది. కణజాలంలో శరీరపు బయట కణాల్లో ఫ్యాట్లు ఎక్కువైపోతూ ఉంటే వాటిని నియంత్రణలో ఉంచడానికి ఎక్సెస్ ఫ్యాట్ని వెనక్కి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగా పేరుకుపోయిన ఫ్యాట్ని వెనక్కి తీసుకొచ్చే మనకి మంచి చేసే, అంటే రక్తనాళాల్లో కానీ కణజాలాలలో కానీ కొవ్వు ఎక్కువైపోతే తిరిగి దాన్ని లివర్కి మోసుకొచ్చేసే మంచి కొవ్వు కూడా, మంచి క్యారియర్ కూడా మన బాడీలో ఉంది. ఆ క్యారియర్ పేరే హెచ్డిఎల్. ఇది ఒక్కటే మంచి కొవ్వు, good fat అనమాట. ఇది హై డెన్సిటీ లైపోప్రోటీన్. ఇది ఈ రక్తనాళాల్లో కానీ లేదా శరీరపు కణాల్లో కానీ కొవ్వు కణాలు ఎక్కువైపోతే వాటిని తీసుకుని లివర్ వెనక్కి మోసుకొచ్చి లివర్లో వదిలేస్తూ ఉంటుంది. సో లివర్లో వదలడమే కాకుండా అది ప్రాసెస్ అయిపోయి శరీరం బయటికి పోవడానికి కూడా ఇండైరెక్ట్గా ఈ హెచ్డిఎల్ అనేది దోహదపడుతూ ఉంటుంది. సో ఖాళీ చేస్తూ ఉంటుంది అనమాట శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని. హెచ్డిఎల్ అనేది మనకి చాలా చాలా మంచి చేసే good fat. మనకి ldl ఎక్కువ ఉన్నా లేదా cholesterol ఎక్కువ ఉన్నా, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నా, హెచ్డిఎల్ కనుక ఎక్కువ ఉంటే ఇవి ఎక్కడికక్కడ పేరుకుపోయినా హెచ్డిఎల్ వెళ్ళి వెనక్కి వాటిని తవ్వేసి తీసుకొచ్చేస్తూ ఉంటుంది. సో హెచ్డిఎల్ మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఇది ఎప్పుడు కూడా అబౌవ్ 40 ఉండాలి, అబౌవ్ 60 ఉంటే ఇంకా మంచిది. ఆలివ్ ఆయిల్ కానీ లేదా కెనోలా లాంటి నువ్వుల లాంటి మంచి కొవ్వులు తీసుకున్న వాళ్ళలో సహజంగా హెచ్డిఎల్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. సో హెచ్డిఎల్ అనేది మనకి మంచి చేసే మంచి కొవ్వు. సరే, మరి ldl, హెచ్డిఎల్ వీటిని మనం ఎలాగా అర్థం చేసుకోవాలి, ఏవి ఎక్కువ ఉంటే ఎలాంటి రిస్క్ అనేది ఆధారపడుతుంది అనేది మనం సుమారుగా అంచనా వేసి చూసుకోవచ్చు. ఉదాహరణకి హెచ్డిఎల్ బాగా ఎక్కువ ఉండి ldl బాగా తక్కువ ఉందనుకోండి, ఆ పేషెంట్కి రిస్క్ శాతం చాలా తక్కువ. హెచ్డిఎల్ మంచి కొవ్వు కాబట్టి, ldl చెడు కొవ్వు కాబట్టి హెచ్డిఎల్ ఎక్కువ ఉండి ldl తక్కువ ఉంటే ఆ పేషెంట్కి పెద్దగా రిస్క్ ఉండదు. అట్లా కాకుండా హెచ్డిఎల్ హై ఉండి ldl కూడా హై ఉందనుకోండి, అంటే ఎక్కువ fat వెళ్తుంది, మళ్ళీ ఎక్కువ fat వెనక్కి వచ్చేస్తుంది, వీళ్ళకి రిస్క్ కొంత తక్కువనే చెప్పాలి.
మోడరేట్ రిస్క్ అనమాట. హెచ్డిఎల్ తక్కువ ఉందనుకోండి, ldl కూడా తక్కువ ఉందనుకోండి, ఇప్పుడు కూడా రిస్క్ మోడరేట్. కణజాలాలు చేరే శాతం తక్కువే, వెనక్కి వచ్చే శాతం తక్కువే కాబట్టి కొంత పేరుకునే అవకాశం ఉంటుంది రక్తనాళాల్లో కానీ వీటిలో. వీళ్ళు కూడా కొంత మధ్య స్థాయి అంటే మోడరేట్ రిస్క్లో ఉంటారు. ఇక చివరి స్టేజ్, దీంట్లో హెచ్డిఎల్ తక్కువ ఉండి ldl ఎక్కువ ఉందనుకోండి, అంటే చెడు కొవ్వు బాగా ఎక్కువ ఉండి హెచ్డిఎల్ మంచి కొవ్వు తక్కువ ఉందనుకోండి, వీళ్ళు చాలా రిస్క్లో ఉన్నట్టు. సో ఈ పరిస్థితి ఎప్పుడు రాకూడదు. ఎవరికైనా సరే ldl కానీ vldl కానీ కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్ కానీ ఎక్కువ ఉన్నా కంటే హెచ్డిఎల్ తక్కువ ఉండడమే చాలా చాలా ప్రమాదకరం. కాబట్టి ఎప్పుడు కూడా హెచ్డిఎల్ వాల్యూస్ అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎవరికైనా సరే ఒకప్పుడు మనిషి 100 ఏళ్ళు బతికేవాడు కాబట్టి 50 ఏళ్ళు అంటే దాంట్లో సగం సగం నుంచి రిస్క్ అనేది స్టార్ట్ అవుతుండేది కాబట్టి టెస్టులు పెద్దవాళ్ళకి చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు మనిషి 60 ఏళ్ళు బతుకుతున్నాడు కాబట్టి దాంట్లో సగం 30 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి ఏదో ఒక ఆరోగ్య సమస్యలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి వ్యక్తి కూడా irrespective of male and female 30 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ఖచ్చితంగా lipid profile అనేది టెస్ట్ చేయించుకుంటూ ఉండడం అనేది చాలా చాలా మంచి అలవాటు. అందులో ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్ ఎక్కువ ఉన్న మహిళల్లో స్ట్రోక్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మగవాళ్ళల్లో కొలెస్ట్రాల్ ప్రమాదం ఎక్కువైతే మహిళల్లో ట్రైగ్లిజరైడ్ ఎక్కువ ఉంటే చాలా ప్రమాదం కంపారిటివ్లీ. సో ఇటువంటి ఆడవాళ్ళకి ఏంటంటే గుండెపోటు అవకాశాలు తక్కువ ఉంటాయంటూ ఉంటారు, కానీ అది వాస్తవం అయినా కూడా ఈ మధ్యకాలంలో జీవన విధానం వలన ఆ రిస్క్ ఇద్దరిలోనూ ఉంది. సో ఇద్దరు కూడా 30 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఈ టెస్టులు చేయించుకుని దాంట్లో ఏదైనా అప్ అండ్ డౌన్స్ ఉంటే దాన్ని ఆధారం చేసుకుని మీరు ఎవరైనా క్వాలిఫైడ్ డాక్టర్ని కలిసి ప్రాపర్ ట్రీట్మెంట్ అండ్ ప్రికాషన్స్ పాటిస్తే ఇటువంటి ప్రమాదం రాకుండా మనం కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. నమస్తే.